V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్.
మా మా నాన్న జరిగిన మా నాన్న జరిగిపోయినప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ ఫన్నీగా చూసా ముందు, ఎమోషన్ కాదు అది, ముందు ఫన్నీగా చూసాను. అంటే ఇప్పుడు తెలంగాణలో ఏంటంటే చేదునూరు అని ఉంటుంది. అంటే చుట్టం చూపు వాడు వచ్చినప్పుడు చిన్న బా వాళ్ళని ఓదార్చి ఓదార్చిన తర్వాత చేదునూరు అనేది ఉంటుంది. అంటే ఇంత మందు తీసుకొచ్చి, ఇంత చికెన్ మటన్ తీసుకొచ్చి నా వంతుగా నీకు ఒక భరోసా ఇచ్చి నీ బాధని తొలగించి ఈ హాఫ్ డే ఇస్తారు.
అంటే వచ్చిన వాళ్ళు ఇస్తారు.
అంటే ఆచారం ఏంటంటే అండి, ఇప్పుడు నేనున్నాను, నాకు ఒక మా ఇంట్లో ఎవరో చేదు జరిగింది, ఎవరో చనిపోయారు, చేదు జరిగింది.
హ్మ్.
మా బావను మా మామయ్యను బావ మరిది ఎవడు వాడు వచ్చి నన్ను ఓదార్చి సరే బావ జరిగిపోయింది జరిగిపోయిందని ఈ బాధను దూరం చేయాలి.
హ్మ్. హ్మ్.
నాకు ఏదైతే ఆ మిస్సింగ్ ఫీల్ ఉందో దాన్ని దూరం చేయగలాలని ఏం చేయాలి, ఇంత మందో బిందో తీసుకొచ్చి కాసేపు రెండు గంటలు సపోర్ట్ ఉండి కడుపు నిండా తినబెట్టి ఏం జరిగి ఏం కాదులే నేను ఉన్నానులే అని ఆ సపోర్ట్ ఇచ్చే వెళ్ళే విధానం అనమాట అది.
కరెక్ట్. అవును.
సో అదొక ఆచారంగా వచ్చింది, చేదు నోరు అంటాం. ఇప్పుడు పెద్ద ఫ్యామిలీ అనుకోండి, ఇప్పుడు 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 బాంబేలో ఉంటారు ఒకరు బావ అంటే ఆయన, అక్కడ పది మంది చుట్టాలు ఉన్నారు, ఇక్కడ చనిపోయింది కంపల్సరీ రావాలి, వస్తారు, ఈ ప్రక్రియ కూడా చేయాలి. ఇప్పుడు పది మంది పా పది రోజులు ఉండలేరుగా, రెండు రోజులు చేసి వెళ్ళిపోవాలి.
అవును.
సో ఆ పది మందిది వీడు తాగాలి, నేను తాగాలి, తినాలి.
హ్మ్. తాగాల్సిందేనా?
అంటే బాంబే నుంచి వచ్చాడండి పాపం, మా బావకి ఇలా జరిగిందని ఏదో ఆయన తృప్తికి చేసే, నేను ఒక ముక్కనాన్న తినకపోతే ఆడేమనుకుంటాడు కంపల్సరీ.
తాగడం కూడా అదే. అంతే కదా! అంతే కదా! అవును. ఫీల్ అవుతాడు కాబట్టి చేయాలి.
సో ఈ ప్రాసెస్ మా నాన్న జరిగినప్పుడు జరిగేది అనమాట.
బాధపడతారని అదే.
మాది పెద్ద కుటుంబం, మా అమ్మకి నేను తొమ్మిదో వాడిని, మా పెదనాన్నలు ఆరుగురు, మా మేనత్తలు ముగ్గురు.
హ్మ్. ఆహా!
సో మా ప్రతి పెదనాన్నకి ఫ్యామిలీ మినిమం పది మంది, ఏడు మంది, ఎనిమిది మంది, అందరూ ఒక రెండు వందల మంది మా కజిన్స్ ఉంటారు, అన్నయ్యలు, వదినలు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసి ఏమైపోయిందంటే ఆ పదకొండు రోజులు మా నాన్నది చనిపోయిన నెక్స్ట్ డే నుంచి మార్నింగ్ ఒక సెటప్, లెవెన్ ఓ క్లాక్ ఒక సెటప్, వన్ ఓ క్లాక్ ఒక సెటప్, తప్పదు.
వాళ్ళందరూ వచ్చి చే అదే చేదునూరిస్తారు.
దీనిలో ఏం జరుగుద్ది, ఇప్పుడు ఇప్పుడు నేనున్నాను, మీరు వచ్చారు, రాగానే సరే బావ ఇలా జరిగిందంటే సరే దా కూర్చో తాగదు అంటే కాదు కదా, మీరు అడుగుతారు ఎలా జరిగింది బావ ఏంటి అంటే నేను చెప్పాలి, నేను ఇలా ఉన్నట్టు నాన్న మొన్న చూస్తూ చూస్తూ అని ఏడవాలి. ఓకే అయిపోయింది. ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ ఇంకోటి వచ్చాడు, వానికి కూడా సేమ్ ఏడవాలిగా.
అవును. అంతేగా.
రాగానే రాబావ కూర్చోండి, వాడు మళ్ళీ చూసేవాడు ఒక కంట నీరు కూడా పెట్టలేదు, వాడు రాగానే తాగినని వాడు అనుకుంటాడని వాని కోసం మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఏమైందంటే నాన్న ఇలా లేడు అన్నీ. అంటే నాకు అలా ఉంది. ఎలా జరుగుతుందంటే వస్తున్నారు, తాగుతున్నారు, ఏడుస్తున్నారు, తింటున్నారు, పంటున్నారు, ఏడుస్తున్నారు, ఏందిరా అది. అప్పుడు నా చిన్న వయసు నైంటీ నైన్లో మా నాన్న చనిపోయినప్పుడు ఆ వయసులో నాకు అది అనిపించింది, మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారా, బాధపడుతున్నారా, ఎంజాయ్ చేస్తున్నారా అనేది ఒకటి ఉంది, ఎప్పుడో చూసినది. అది ఇక్కడికి షిఫ్ట్ అయిందనమాట. ఎలాంటి కథ చేయొచ్చు అన్నప్పుడు మా ఫ్రెండ్ ఎక్కడో, మా ఫ్రెండ్ ప్రదీప్ అద్వైతం అని ఇప్పుడు నెక్స్ట్ వైజయంతి మూవీస్లో పెద్ద సినిమా చేస్తున్నాడు.
అదే. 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 అదే.
సో నాకు బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో తను ఏంటంటే ఒకసారి టెన్ డేస్ కనిపించలా.
మళ్ళీ వస్తే డార్లింగ్ ఎక్కడికి వెళ్ళావంటే ఇట్లా మా పెద్దనాన్న చనిపోయాడు రా, గమ్మత్తుంటుంది మన తెలంగాణలో, మా తాగుడు గోల ఇలా ఏడుపు అని అన్నాడు. అది స్ట్రైక్ అయింది. ఇది స్ట్రైక్ ఏదో బాగుంది కదా అని ఒకసారి రివైండ్కి వెళ్తే మా నాన్నది ఇంత జరిగింది కదా ఫన్ ఇక్కడ, ఇది కదా మనం ఆపోజిట్గా చెప్దాం అనుకున్నాం అని అక్కంచెలు మొదలైన కథ.
హ్మ్. ఎన్ని విషయాలు బట్ చాలా చిన్న వయసులో మీరు ఛాలెంజెస్, నాన్నగారు నైంటీ నైన్లో చనిపోయారు కదా!
అవునవును అవును.
తర్వాత ఎలా మీ కుటుంబ బాధ్యతలు, మీరు చాలా ఎంతమంది అన్నదమ్ములు మీరు?
నాకు నాకు కుటుంబ బాధ్యతలు నాకు ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదండి. యాక్చువల్గా నాన్న చనిపోయే వరకు అక్కల పెళ్ళిళ్ళని అయిపోయాయి. సో ఇద్దరు అన్నలు ఉండేవాళ్ళు, చిన్న అన్నయ్య కూడా పెళ్ళి అయింది. నేను మా అమ్మ మార్కెట్లో కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళం. సో నాకు బాధ్యతలు లేవు బేసిక్గా, అదొకటి అనుకోవచ్చు.
కూరగాయల వ్యాపారం చేశారు, ఇంకా ఉందా లేదా?
ఇప్పుడు లేదు, అమ్మతో లాస్ట్ అయిపోయింది. నాది లాస్ట్, నా తర్వాత అమ్మ కొన్ని రోజులు చేసిన తర్వాత. సో నాకు బాధ్యతలు లేవండి అసలు, అక్కడ అదొకటి నేను ఒకటి టెన్షన్ లేకుండా ఉంది. బట్ నేను ఊర్లో ఉన్నప్పుడే డబ్బులు సంపాదించాను కూరగాయల వ్యాపారంలో. ఇండస్ట్రీకి వచ్చాక మాత్రం నేను ఇంటి దగ్గర డబ్బులు అడుక్కొని రాలా. నాకు చిన్నప్పటి నుంచి చేయి చాచి ఎవరిని అది లేదు.
అడిగే ఇష్టం లేదు.
రెండోది ఒకరి కింద పనిచేయడం కూడా ఇష్టం లేదు నాకు. అంటే ఊళ్ళో లోయర్ మిడిల్ క్లాస్లో జీతాలు ఉంటారు, బట్టల షాపులో కానీ కిరాణా కొట్లో కానీ. నేను ఎప్పుడు అలా లేను. కూరగాయల వ్యాపారం ఏంటంటే నా ఓన్ బిజినెస్ అది, నా ఓన్.
అవును.
అది యాభై రూపాయలు వచ్చినా నేను రోజుకి యాభై రూపాయలు సంపాదించినా వంద రూపాయలు సంపాదించినా నా ఓన్ బిజినెస్ అది. నేను ఒకరి కింద నేను జవాబుదారి కాదు నేను బేసిక్గా.
అవును.
అంటే ఏదన్నా నేను హాఫ్గా నాకు లీవ్ కావాలన్నా ఒకరిని అడిగి లీవ్ పెట్టుకునే అవసరం లేదు నాకు, నా ఓన్. సో అది అలవాటు అయిపోయింది. సో అక్కడి నుంచి ఆ డబ్బులు సంపాదించే ఇది వచ్చింది కాబట్టి హైదరాబాద్కి వచ్చాక ఇక్కడ స్టార్టింగ్ స్ట్రగుల్ పీరియడ్లో మనకు మెయింటెనెన్స్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ఇంటి దగ్గర అడుక్కోవడానికి నాకు మొహమాట అనమాట, మనమే సంపాదించాం మనం అడిగేది ఏంటి అని. సో అడగకుండా ఉండడం కోసం అప్పుడప్పుడు ఊర్లోకి వెళ్ళి ఒక పది రోజులు కూరగాయలు అమ్ముకొని ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకొని ఆ వెయ్యి రూపాయలతో జాగ్రత్తగా ఒక రెండు మూడు నెలలు ఉండి అక్కడ ఇంకా ఇక్కడ చాలా పడ్డానులేండి, చాలా ఇంటర్వ్యూలో చెప్పాము, చాలా స్ట్రగుల్స్ పడ్డాం స్టార్టింగ్లో. కాకపోతే ఆ ఊర్లో ఆ కూరగాయల వ్యాపారం, అక్కడ అనుభవం, ఆ పది మందిలో తిరగడం. నేను అప్పుడే నేను మార్షల్ ఆర్ట్స్ చేశాను, నేను state level two time champion నేను. నాకు నైంటీ సిక్స్లో సుమన్ గారి చేతుల మీద ఛాంపియన్షిప్ అందుకున్నాను నేను. సో ఆ మెచ్యూర్డ్ అయితే ఉందండి.
ఏ ఏ బెల్ట్ ఉందండి మీ దగ్గర?
బ్రౌన్ బెల్ట్ హోల్డర్ అప్పుడు షావోలిన్ కుంగ్ఫూలో నాకు ఒక సిక్స్టీ సెవెంటీ స్టూడెంట్స్. నేను కరీంనగర్లో సెకండ్ ప్లేస్ కొట్టాను, కరీంనగర్లో ఫస్ట్ ప్లేస్ కొట్టాను.
ఎన్ని ఎన్ని రంగాలు మిమ్మల్ని పిలిచే చూడండి, కళ, క్రీడలు.
అంటే కళకు అదే నాందండి కరాటే అనేది. నాకు అంటే ఊర్లో ఉన్న వాళ్ళకి ఇది కాదు మన లైఫ్, ఇట్లా నా ఫ్రెండ్స్ లాగా ఇక్కడే పవర్ లూమ్స్ నడుపుకుంటూ కూరగాయలు అమ్ముకుంటూ ఇలా కాదు ఏదో ఉంది అని ఆ ఉన్న దాంట్లో చేయగలిగింది ఏంటి, ఏదో కరాటే నేర్పుతున్నారని అక్కడికి వెళ్తే అక్కడ టోర్నమెంట్లు, వేరే ప్రపంచం చూశాను నేను అక్కడ.
అవును.
చూసి దాంట్లో ఫ్యూచర్ లేదనిపించింది. అంటే మన ఫినాన్షియల్గా కానీ పేరు ప్రఖ్యాతులుగా కానీ దాంట్లో కొంచెం లేదు. నెక్స్ట్ ఏంటి, అక్కడ ఉన్నప్పుడు మన కూరగాయల మార్కెట్లో ఉన్నప్పుడు నేను మాట్లాడే మాటలు విని, నేను చేసే జోకులు కానీ పంచులు కానీ విని అందరు నన్ను బాబు మోహన్ బామ్మర్ది అనేవాళ్ళు. సో అక్కడ చాలామంది సినిమా యాక్టర్ సినిమా యాక్టర్ తెలియకుండా ఒకటి నాటు పడిపోయింది. స్కూల్లో మనం మాటలకి అంటే నేను కామెడీ చేస్తాను వాళ్ళకి తెలుసు, నాకు తెలియదు అది కామెడీని.
మీరేంటి డైలాగులు స్కిట్లు చూసి చేసేవారే, సీన్స్ చూసి చేసేవారా?
అలా కాదండి, అలా కాదు.
స్కిట్లు ఎట్లా అసలు ఫస్ట్ స్కిట్ ఎప్పుడేసారు చెప్పండి మీరు? అఫీషియల్ స్కిట్ అంటే T V, either on stage or on T V.
Official skit official skit ninety అంటే స్కూల్ కాదండి, స్కూల్లో అసలు చాలా సిగ్గు నాకు.
స్కూల్లోనే? ఓ,
అంటే బ్యాక్ బెంచ్ అనమాట, బ్యాక్ బెంచ్లో తోపునే, చాలా సిగ్గు నాకు స్కూల్లో. అది రాగా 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 ఇండస్ట్రీకి వచ్చాక వచ్చింది అది. స్కూల్లో చాలా సిగ్గండి, స్కూల్లో యాక్టివ్గా ఉండి పాటలు పాడి అదేం లేదు.
ఆ టైప్ కాదు.
బ్యాక్ బెంచ్, బ్యాక్ బెంచ్లో మనం కూర్చున్నామంటే ఒరిజినల్ స్టేజ్ ముందు ఎంతమంది ఉంటారో దానికి డబుల్ ఉంటారు, అక్కడ సూపర్ స్టార్ని. కానీ చిన్న మైక్ అంటే షివరు, ఆ భయాలు నాకు ఇండస్ట్రీకి వచ్చాక పోయింది అది.
సో అలా అయితే ఆ లెక్కన ఫస్ట్ స్కిట్ ఎప్పుడు వేశారు?
నేను నా టెన్త్ ఫస్ట్ మైక్ బట్టి చిన్న అఫీషియల్గా చిన్న పర్ఫార్మెన్స్ లాంటిదంటే మా టెన్త్ క్లాస్లో మీకు ట్యూషన్కి వెళ్తాను చూసారా, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు మ్యాథమెటిక్స్, సైన్స్, ఇంగ్లీష్కి ట్యూషన్కి వెళ్తారు.
అవును.
సో ఆ ట్యూషన్కి వెళ్ళే ప్రాసెస్లో ఆ స్కూల్లో పాట పాడాను నేను. నాకు సెకండ్ ప్లేస్ వచ్చింది, మా ఇంకో అమ్మాయికి ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అదే నా ఫస్ట్ యాక్చువల్గా ఒక యాక్టర్గానో కళాకారుడిగా అది టెన్త్లో. అది మా టీచర్స్, మా ఫ్రెండ్స్ ఇంకా నాతో అలిగి, అంటే నువ్వు ఎన్ని చాటుగా చేస్తావు, అన్ని అద్భుతాలు చేస్తావు, అక్కడక్కడ మూలకి ఎవడు చూడకుండా చెట్ల కింద పుట్ల కింద అని చేయరా అని వాళ్ళందరూ నన్ను ఒత్తిడి చేస్తే చాలా సిగ్గు.